వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణ కేంద్రంలోని తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న 6 గ్యారంటీ పథకాలలో భాగమైన మహాలక్ష్మి పథకం కింద 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ పొందుటకు అర్హత పొంది ఎంపికైన మహిళా లబ్ధిదారులకు గౌరవనీయులు శ్రీ ఆర్.
దాంట్లో ఇప్పుడు ఎన్ని పథకాలు అమలు చేసినారు. ఈరోజు మన గ్యాస్ సిలిండర్ విషయంలో కూడా మీకు అమలు చేయబోతున్నారు. అందరికి రాలేదని భయపడకండి, అందరికి వస్తాయి. మరి ఆ రోజు ఏ విధంగా నిర్ణయం ఇస్తే దాని ప్రకారమే కొంతమందికి ఇవ్వాలి.
గుర్నాథ్ రెడ్డి గారు, Telangana state police housing corporation chairman గారి చేతుల మీదుగా గుర్తింపు పత్రాలు పంపిణీ కార్యక్రమం ఈరోజు కొడంగల్ పురపాలక సంఘం యందు రేషన్ షాప్ నెంబర్ 2 దగ్గర నిర్వహించడం జరిగింది.
ప్రారంభోత్సవం ఇది, దీన్ని ప్రారంభం చేయాలని నన్ను పిలిచారు. పిలిస్తే నేను హైదరాబాద్కి వెళ్ళి డైరెక్ట్ ఇంటికి కూడా పోలే, నేను మీ దగ్గరకు వచ్చాను. ఎందుకంటే ప్రాముఖ్యత మీకు ఎందుకు ఇస్తున్నామంటే మీరు మా మీద మీరంతా మాకు దేవుళ్ళ ఒక విధంగా.
ఇట్టి కార్యక్రమంలో వైస్ చైర్పర్సన్, కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్స్, కమిషనర్ బలరాం నాయక్ మరియు పురపాలక సంఘ సిబ్బంది పాల్గొన్నారు.
మీరు దాంట్లో ఇప్పుడు ఎన్ని పథకాలు అమలు చేసినారు. ఈరోజు మన గ్యాస్ సిలిండర్ విషయంలో కూడా మీకు అమలు చేయబోతున్నాడు. అందరికి రాలేదని భయపడకండి, అందరికి వస్తాయి. మరి ఆ రోజు ఏ విధంగా నిర్ణయం ఇస్తే దాని ప్రకారమే కొంతమందికి ఇవ్వాలి. ప్రారంభోత్సవం ఇది, దీన్ని ప్రారంభం చేయాలని నన్ను పిలిచారు. పిలిస్తే నేను హైదరాబాద్కి వెళ్ళి డైరెక్ట్ ఇంటికి కూడా పోలే, నేను మీ దగ్గరకు వచ్చాను. ఎందుకంటే ప్రాముఖ్యత మీకు ఎందుకు ఇస్తున్నామంటే మీరు మా మీద మీరంతా మాకు దేవుళ్ళ ఒక విధంగా. మీరు వంట చేస్తేనే మేము తింటాం, తిని పోయి కష్టం చేస్తాం మేము, అది వేరే విషయం. కానీ మీరు పెట్టకపోతే మాకు భోజనం లేదు. కనుక మీకు తప్పకుండా మీకు ఆ పరిస్థితి కలిగించాలి, సుఖ సంతోషాలతో ఉండాలి. అప్పుడే దాన్ని సంసారం అంటాం. ఊరికి ఎక్కువ తక్కువ అయితే మాత్రం సంసారం బుడితుడుపుడు అవుతుంది. ఒక కాలు ఎరిగినదు, కాలు ఉండేట్లు బండి కట్టి చూడండి ఎట్లా నడుస్తుంది ఆ బండి. కాలు ఎరిగిన ఎద్దు గుంజలేదు. అలాంటి పరిస్థితులే సంసారం అనేది ఒక బండిలాగా. భార్యాభర్తలు ఇద్దరు సుఖంగా ఉంటే అప్పుడే ఆ సంసారం బాగా నడుస్తుంది. కనుక మీకు ఏదైతే సంసారం పనికొస్తో గ్యాస్ సిలిండర్ ఈ నుంచి 500 రూపాయలకి ఇవ్వబోతున్నాం. అందరికి రాలేదని బాధపడకండి, ప్రతి ఒక్కరికి కూడా వస్తుందని మీతో మనవి చేస్తున్నా. అటువంటిది ఏమైనా రాలేదు అనే సమస్య మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరితో మనవి చేస్తున్నాం. కాకపోతే డైరెక్ట్ చైర్మన్ గారు అంటే నా కొడుకు, వైస్ చైర్మన్ గారు ఈమె. మరి అలాంటి నా కొడుకే చెప్పాడు, డైరెక్ట్ ఈరోజు ఫంక్షన్ ఉన్నది, నేను రాలేను, నాకు పని ఉన్నది కనుక నాయన డైరెక్ట్ నేను ఫంక్షన్ అంటే నేను ఇంటికి కూడా పోలే, డైరెక్ట్ హైదరాబాద్ మీ దగ్గరకు వస్తున్నాను.
అన్నిటికంటే ముఖ్యమైన పని ఇది, ఆడవాళ్ళకు సంబంధించింది. ప్రతి ఒక్కరు మీరు వంట చేస్తారు కాబట్టి మీకు ప్రాముఖ్యత ఇవ్వాలనే అవసరంతో నేను ఎందుకు మీకు ఆ భావన ఉండాలి. మిమ్మల్ని గౌరవిస్తేనే మాకు అది, లేకపోతే కుదరదు. కాబట్టి సంసారం బాగా నడవాలంటే ఇద్దరు భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి, మంచిగా ఉండాలి. వాళ్ళ పని వాళ్ళు చేయాలి, మా పని మేము చేయాలి. ఆ పద్ధతిలో సంసారాలు సాగుతున్నాయి. ఇప్పటి నుంచి కాదు, కాలాల నుంచి నడుస్తున్నాయి, వెనకటి నుంచి. ఈరోజు కూడా అదే విధంగా ఉన్నది, అదే విధంగా ఉందాం, కలిసిమెలిసి ఉండి.